కన్నయ్య, ఇక నిద్రలేగు నాన్నా. ఈరోజు ఏదో ఆఫీస్లో మీటింగ్ ఉందని చెప్పావు కదా.
అని ప్రేమగా అరుణ్ తల నిమురుతూ నిద్రలేపింది శకుంతల.
గుడ్ మార్నింగ్ అమ్మా.
అని తల్లి గొంతు చెవిలో పడటమే చిరునవ్వుతో కళ్ళు తెరిచాడు అరుణ్.
రోజు త్వరగానే లేచి నీ జిమ్ ఏదో చేసుకుంటావు కదా నాన్నా. ఈరోజేంటి ఇంత ఆలస్యమైంది? నువ్వింకా కిందికి రాకపోవడం చూసి నేనే కంగారు పడొచ్చాను.
రాత్రి వర్క్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల లేట్ నైట్ వరకు అదే చూస్తూ ఉండిపోయానమ్మా. అందుకే మార్నింగ్ మెలకువ రాలేదు.
ఎందుకురా నాన్నా అంత కష్టపడతావు? అసలు నువ్వు కష్టపడాల్సిన అవసరం ఏంటి చెప్పు? తరతరాలు తిన్నా తరగని ఆస్తి మనది. నీకు కావాల్సిన పనులేవో పనివాళ్లతో చెప్పి చేయించుకోక నువ్వెందుకింత కష్టపడటం?
ఎవరి కోసం కష్టపడుతున్నానమ్మా? మన కుటుంబం కోసమేగా. అయినా తింటూ కూర్చుంటే కొండలైనా తరిగిపోతాయని డాడీ ఎప్పుడూ అంటూ ఉంటారు. ఇది కష్టపడే వయసే కాబట్టి నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నా వర్క్ని చేస్తున్నాను. నాకంటూ ఒక గుర్తింపు కావాలి కదా. చిన్నప్పటి నుంచి శకుంతల విజేంద్ర గార్ల కొడుకు అరుణ్ అని చెప్పడమే విన్నాను కానీ ఇక మీదట అరుణ్ వాళ్ళ అమ్మ నాన్న అని మీ పేరు చెప్పడం నేను వినాలనుకుంటున్నాను.
నా బంగారు కొండ, ఎంత పెద్దవాడివైపోయావురా. నీకు నా దిష్టి తగిలేలా ఉంది. ఏ చెడు కన్ను నీ విజ్ఞానం మీద పడకూడదు. నువ్వు అనుకున్న స్థాయికి మించి ఎదుగుతావు నాన్నా. నాకు నీ మీద నమ్మకముంది.
నమ్మకం మాత్రమే కాదమ్మా, ఆశీర్వాదం కూడా కావాలి. మీ ఆశీర్వాదం లేనిదే నేను ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళలేను.
అది నువ్వు అడగాల కన్నయ్యా. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే ఉంటుంది
అని ప్రేమగా అతనికి మెటికలు విరిచింది.
ఫ్రెష్ అయి వస్తానమ్మా, త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి
అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళాడు అరుణ్. శుభ్రంగా ఉన్న అతని గదిని ఒకసారి చూసి కిందికి వెళ్ళింది శకుంతల.
అరుణ్ ఆఫీస్కి వెళ్లే టైం అయింది. టిఫిన్ అయిందా?
అవుతున్నాయి అత్తయ్య, 2 నిమిషాల్లో అయిపోతుంది.
అని హడావిడిగా చెప్పింది పద్మ.
ఇంత ఆలస్యమేంటి? త్వరగా చేయాలని తెలీదా? రోజు రోజుకి పెత్తనాలు ఎక్కువై పని చేయడానికి ఒళ్ళు వంగట్లేదు నీకు.
అయిపోయింది అత్తయ్య, 2 నిమిషాలు.
ఇంట్లో ఉన్న వాళ్ళకి వచ్చిపోయే అతిథులకు ఎప్పుడు ఏం కావాలన్నా చూసుకునేది పద్మని కదా శకుంతల. ఎవరికేం లోటు చేసిందని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు. తనని ఏదో ఒకటి అరుస్తూ నీ అత్త పెత్తనం చూపించుకునిదే నీకు రోజు గడవదా?
అని కోప్పడ్డాడు విజయేంద్ర.
ఇప్పుడు మీ కోడల్ని నేనేం చేశానని అంత కోప్పడుతున్నారు? నా కన్నయ్యకి ఏ లోటు జరిగినా నాకు కోపం వస్తుందన్న విషయం మీకు తెలీదా? వాడు ఆఫీస్కి వెళ్లే వేలైంది. టైంకి టిఫిన్ అందకపోతే తినడం మానేసి హడావిడిగా వెళ్ళిపోతాడు. అప్పుడు వాడి కోసం బాధపడేదెవరు? నేనే కదా.
వాడు నీకు మాత్రమే కాదు, నాకు కూడా కొడుకే. పద్మకి మరిది, సీనుకి తమ్ముడు. నువ్వు పట్టించుకోకపోతే ఎవరూ వాణ్ణి పట్టించుకోవట్లేదనుకోకు.
నా కన్నయ్య మనకు మాత్రమే కొడుకు. వాడికింకా ఎలాంటి బంధాలు అక్కర్లేదు. లేనిపోని వరుసలు కలపకండి
అని చిరాగ్గా అంది ఆమె.
ఎన్నేళ్లు గడిచినా సీనుని కొడుకు ఒప్పుకోవడానికి నీ మనసు ఎందుకు అంగీకరించట్లేదో నాకర్థమవ్వట్లేదు శకుంతల.
ఎందుకంటే వాడు నా కొడుకు కాదు కాబట్టి. దారిన పోయే పిల్లాడిని జాలిపడి ఇంటికి తెచ్చుకొని పెంచుకునేంత పెద్ద మనసు మీకుందేమో. కానీ వాణ్ణి నా కొడుకని, వాడు పెళ్లి చేసుకున్న అమ్మాయిని నా కోడలని అంగీకరించి ప్రేమ ఒలకబోసేంత భారీగుండే నాకు లేదు. నాకు నా కుటుంబం అంటే మీరు, నా కూతురు, నా కన్నయ్య మాత్రమే. ఏదో మీరు బాధపడతారని వీళ్లను కూడా నా ఇంట్లో ఉండనిస్తున్నాను. మన కొడుకన్న గుర్తింపుని సీనుకి కూడా ఇచ్చాను. ఇంతకు మించి నా దగ్గర ఇంకేం ఆశించకండి. ఇన్నేళ్లు పెంచి పోషించాం. తనకు నచ్చిన పిల్లతో పెళ్లి కూడా చేశాం. నా మాటలు అంత బాధాకరంగా ఉంటే ఎంచక్కా ఇల్లు వదిలి వేరు కాపురం పెట్టుకోమని చెప్పండి.
నోర్మొయ్, నువ్వు సీనుని పద్మని కొడుకు కోడలిగా అంగీకరించకపోయినా వాళ్ళు నిన్ను అమ్మ అత్తలాగే భావించి ప్రేమ గౌరవం చూపిస్తున్నారు నీ మీద. వాళ్ళ సంస్కారానికి నువ్వు అర్హురాలు కాదనిపించుకోకు శకుంతల.
చూస్తారు, ఎందుకు చూడరు? ఆస్తిలో సగం వాటా కావాలంటే ఆ మాత్రం నటించాలి కదా.
ఈ మాట అనడానికి నీకు మనసులా వచ్చింది శకుంతల? ఒక్కసారి నీ గుండె మీద చేయి వేసుకొని ఆ మాట చెప్పు. సీను గాని పద్మ గాని మన ఆస్తి కోసం ఆశించినట్టుగా ఏ రోజైనా ప్రవర్తించారా? నిజంగా నీ మనసుకి వాళ్ళలా కనిపించారా
అని చాలా బాధగా అడిగాడు విజయేంద్ర. అతని ప్రశ్నలకి ఆమె సమాధానం చెప్పలేదు. ఎందుకంటే సీను, పద్మ అలాంటి వాళ్లు కాదని ఆమె అంతరాత్మకి తెలుసు కాబట్టి.
అరుణ్ చిన్న వయసులో ఉన్నప్పుడే సీనుని మన ఇంటికి తీసుకొచ్చాను. చిన్న వయసులో వాళ్ళిద్దరూ ఎంచక్కా అన్నదమ్ముల్లా కలిసి పెరగాల్సిన వాళ్ళు. కానీ నీ వల్లే సీనుకి అరుణ్ తమ్ముడంటే అభిమానం ఉన్నప్పటికీ అరుణ్కి మాత్రం సీను మీద అలాంటి ప్రేమ గౌరవం లేకుండా పోయాయి. వాడికి కూడా ఎంతో కొంత సంస్కారం ఉంది కాబట్టి మీలా శ్రీనుని బాధ పెట్టాడు తప్పించి ప్రేమ కూడా ఎప్పుడు చూపించడం నేను కళ్ళారా చూడలేదు. నీ కొడుకు నిన్ను ప్రేమించాలనుకోవడం తప్పులేదు శకుంతల, కానీ నిన్ను మాత్రమే ప్రేమించాలనుకోవడం చాలా పెద్ద తప్పు.
ఏది తప్పో ఏదొప్పో నాకు తెలుసు. నా కొడుకు విషయంలో ఎవ్వరూ నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. వాడు కిందికొచ్చే టైం అయింది. ఇక మీరు ఈ మాటలు ఆపేయండి.
ఇన్నేళ్లుగా లేనిది ఒకసారి మాట్లాడితే మాత్రం నీలో మార్పు వస్తుందా ఏంటి? నిన్ను మన కుటుంబ విషయంలో మార్చాలంటే ఆ దేవుడు స్పెషల్గా మరో వ్యక్తిని తయారు చేసే పంపించాలి, తప్పదు. ఏంటి నాన్న ఉదయాన్నే అమ్మ మీద కోపడుతున్నారా?
అంటూ గదిలో నుండి బయటకొచ్చాడు సీను.
అదేం లేదులే పెద్దోడా, నాకు మీ అమ్మకు ఎప్పుడు ఉండేదే కదా. నీ కళ్ళేంటి అంతెర్రగా ఉన్నాయి? ఒంట్లో ఏమైనా బాగోలేదా? రాత్రి కొంచెం వర్క్ చేస్తూ లేటుగా నిద్రపోయాను నాన్న, నిద్ర సరిపోలేదు.
ఎంత ఎక్కువ సమయం పనిచేస్తే అంత ఎక్కువ ఆస్తి నీ పేరు రాస్తానని మీ నాన్న చెప్పాడా ఏంటి?
అని అంది శకుంతల.
శకుంతల, నేను ఎక్కువ కష్టపడుతున్నానని అమ్మ అలా అందిలే నాన్న. మీరన్నీ తప్పుగా అర్థం చేసుకుంటారేంటి? మీ అమ్మ ఎలా అందో నాకు తెలుసులే పెద్దోడా, నువ్వేమీ వెనక వేసుకుని రానవసరం లేదు.
మీకు అర్థమవ్వాల్సినవి తప్ప మిగతావన్నీ బాగానే అర్థమవుతాయిలేండి.
అమ్మా, టిఫిన్ రెడీనా? నాకు లేట్ అవుతుంది.
రెడీ అయ్యింది అరుణ్, వడ్డిస్తాను, రా కూర్చో.
నా కొడుక్కి నేను వడ్డించుకోగలను.
అది విని వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఓ పక్కన మౌనంగా నిలబడింది పద్మ. శకుంతల అరుణ్ పక్కన కూర్చొని అతనికి మాత్రమే కొసరి కొసరి వడ్డించి తానే తినిపిస్తుంది తప్ప విజయేంద్ర, సీను అక్కడే ఉన్నప్పటికీ వాళ్ళు అస్సలు పట్టించుకోలేదామె. దాంతో సీను తన వైపు చూడటంతో వెళ్ళి తానే ఇద్దరికీ వడ్డించింది పద్మ.
ఫీల్ అయ్యారా?
సీనుకి మాత్రమే వినిపించేలా అడిగింది.
లేదు, ఇదంతా నాకు చిన్నప్పటి నుంచి అలవాటే కదా పద్మ. తమ్ముడుంటే అమ్మకు మరో ప్రపంచమే ఉండదు.
ఏదో ఒక రోజు అందులో కొంత ప్రేమ మీకు కూడా దక్కుతుంది.
ఇప్పుడు అమ్మకు నా మీద ప్రేమ లేదని ఎవరు చెప్పారు? ఉంది కానీ బయటపడదు అంతే.
మీరలా అనుకుని మీ మనసుకు మీరు సర్ది చెప్పుకుంటున్నారు తప్ప లోలోపల ఎంతగా బాధపడుతుంటారో నాకు తెలుసండి. ఎవరూ లేనప్పుడు అనాథగా పెరిగితే అదో రకం. కానీ ఇలా ఒకరు పెంచుకుంటున్నప్పుడు వారు పూర్తి ప్రేమను అందించక, అలాగని పూర్తిగా బయటకు గెంటయ్యక మధ్యలో ఊగిసలాడటం అది నరకం లాంటిదే. ఇప్పుడు మీరు ఆ నరకంలోనే ఉన్నారని నవ్వుతో ఆ బాధని కప్పేస్తున్నారని నాకు తెలుసు. అందుకే ప్రతిరోజు ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను, నా భర్త మొహంలో నిజమైన సంతోషం రావాలని. ఆ సంతోషాన్ని తీసుకొచ్చే వ్యక్తి కోసమే ఎదురు చూస్తున్నాను
అని తనలో తనే అనుకుంది పద్మ. టిఫిన్ చేయటం అయిపోగానే హడావిడిగా ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు అరుణ్.
మైథిలి, మీ నాన్న ఫోన్ చేస్తున్నారమ్మా, నీతోనే ఏదో మాట్లాడాలంట
అని పిలిచింది సుజాత. పెరట్లో బట్టలారేస్తున్న మైథిలి ఆ మాట వినగానే పరుగున ఇంట్లోకి వచ్చి ఫోన్ అందుకుంది.
హలో నాన్న.
మైదు, నేను చాలా ముఖ్యమైన ఫైల్ని మర్చిపోయానమ్మా. నా గదిలో ఉంటుంది, కొంచెం చూసి ఆఫీస్కి తీసుకొనిరా. అసలే ఈరోజు చాలా ముఖ్యమైన మీటింగ్ జరుగుతుంది. ఏమాత్రం ఆలస్యమైనా అరుణ్ బాబు చాలా కోప్పడతాడు. త్వరగా తీసుకురా, ఎవ్వరికివ్వద్దు, నువ్వే స్వయంగా తీసుకొనిరా. ఎందుకంటే అది చాలా ముఖ్యమైన ఫైల్, నేను ఎవ్వరినీ నమ్మలేను.
అదేంటి నాన్న అలా చెబుతారు? మీకు తెలుసు కదా, నాకు ఆఫీస్కి రావాలన్నా మీ బాస్కి ఎదురు పడాలన్నా భయమని. నాకు చెప్పకపోతే మీ ఆఫీస్ నుండి ఎవరినైనా పంపించొచ్చు కదా
అని ఏడుపు మొహంతో అంది మైథిలి.
చెప్పాను కదా తల్లి, ఎవ్వర్నీ నమ్మలేనని.
అయితే అమ్మతో పంపిస్తాను.
మీ అమ్మ అది ఎంత తెలివైందో మనకు తెలీదా ఏంటి? భయపడకుండా నేరుగా ఆఫీస్కి వచ్చేసి. నేను ఆఫీస్ బయటే ఉంటాను. ఫైల్ తీసుకొని నిన్ను వెంటనే పంపించేస్తానులే. మా అమ్మ కదూ, నా మాట వింటావు కదూ?
పో నాన్న, ఎప్పుడూ ఇలాగే బుజ్జగించి మీకు కావాల్సిన పనులన్నీ చేయించుకుంటారు. తీసుకొస్తానులే, మీరేం కంగారు పడకండి
అని అదే అలకతో చెప్పి ఫోన్ కట్ చేసింది.
అరుణ్ బాబు ఎంత మంచోడో, అచ్చం సినిమా హీరోలా ఉంటాడు. నువ్వు చూస్తే ఏదో రాక్షసుణ్ణి చూసినట్టు అంత భయపడతావేంటే? అసలెందుకు నీకంత భయం? ఆ బాబెప్పుడైనా నిన్నేమైనా అన్నాడా?
బాబు కాదు, బాబుగారి అమ్మ అనింది. ఆ విషయం మీకు తెలిస్తే బాధపడతారనే కదా నేను ఇంతవరకు ఎవరికి చెప్పంది. నేను అరుణ్ గారి చుట్టుపక్కల కనిపించినా వాళ్ళ అమ్మగారు నన్ను చంపేస్తారు
అని తనలో తానే అనుకుని తండ్రి చెప్పిన ఫైల్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరింది మైథిలి. ఆమెకు చెప్పినట్టే ఆఫీస్ బయట నిలబడిన భాస్కర్ ఎవరో వర్క్ కోసం పిలవటంతో లోపలికి వెళ్తే ఆటో దిగిన మైథిలికి ఎక్కడా తండ్రి కనిపించక అయోమయంగా చూస్తూ ఇక లేటవుతుందని లోపలికి వెళ్ళిపోయింది. కొత్త వాళ్లతో త్వరగా కలవడం కాదు కదా, వాళ్లని చూస్తేనే అనవసరంగా భయపడే మైథిలికి తన తండ్రి ఎక్కడున్నాడో ఎవ్వర్నడగాలో తెలియక ఒక్కో క్యాబిన్ వెతుకుతూ వెళ్తూ అనుకోకుండా అరుణ్ క్యాబిన్ లోపలికి వెళ్ళిపోయింది. రెస్ట్ రూంలో ఉన్న అరుణ్ క్యాబిన్ ఖాళీగా ఉండటంతో వెనక్కి తిరిగి వెళ్లిపోబోయిన ఆమెకు సడన్గా అతని వాయిస్ వినిపించడంతో ఆగిపోయింది.
Thanks అమ్మా, నువ్వు ఆల్ the best చెప్పావు కాబట్టి ఖచ్చితంగా ఈ మీటింగ్ సక్సెస్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్తో మన బిజినెస్ గ్రాఫ్ పెరుగుతుంది. నువ్వు కూడా వచ్చుంటే ఇంకా బాగుండేదేమో.
అరుణ్ణి చూడటమే ఊపిరి బిగబట్టిన మైథిలి అతను మాట్లాడుతుంది శకుంతలతో అని అర్థమయ్యాక అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయింది.
Hello hello miss, are you okay?
అని మైథిలి మొహం మీద వాటర్ స్ప్రింగ్ చేస్తూ ఆమె బుగ్గలు తట్టాడు అరుణ్. మొహం మీద నీళ్లు పడగానే చిన్నగా స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచింది ఆమె. ఎదురుగా అరుణ్ రూపం కనిపించగానే ఉలిక్కిపడి గబుక్కున లేచి కూర్చుంది.
Are you okay? ఇప్పుడు మీకెలా ఉంది?
సారీ సారీ, నన్ను క్షమించండి. ఇది మీ క్యాబిన్ అని తెలియకొచ్చాను. నేను వచ్చిన విషయం ఎవరితో చెప్పొద్దండి.
Are you mad? తలకు దెబ్బ తగిలి ఏం మాట్లాడుతున్నారో మీకు కూడా తెలియటం లేదనుకుంటా.
లేదు లేదు, నాకు చాలా బాగా తెలుస్తుంది. నా మాటలు మాత్రం మీరు బాగా పట్టించుకోకండి. నేను ఇక్కడికి వచ్చినట్టు ఎవరితో చెప్పొద్దండి, ప్లీజ్.
ముందు ఏడవటం ఆపండి, ఆ తర్వాత మీరు ఎవరో చెప్పండి.
మరేమో, నేను మీ ఆఫీస్లో అకౌంటెంట్గా ఉన్న భాస్కర్ గారి కూతుర్ని. మా నాన్న ఈ ఫైల్ మర్చిపోయారు. నన్ను తీసుకురమ్మని చెబితే నేను ఇక్కడికి వచ్చాను. కానీ మా నాన్న నాకెక్కడ కనిపించక ఒక్కో గది చూస్తూ వస్తూ మీ రూమ్లోకి వచ్చాను తప్ప ఇది మీ గదని తెలిసి రాలేదండి.
That's okay. నీకు ఆఫీస్ తెలీదు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయటం కామన్. దానికోసం నేను నిన్ను పనిష్ చేస్తాననుకున్నావా?
అవును.
నీకు కొంచెం కూడా మొహమాటం లేనట్టుంది. మరీ నిజాలు ఇలా ఓపెన్గా చెప్పకూడదు.
లేదండి, నేనెప్పుడూ నిజాలు మాత్రమే చెబుతాను.
ఫైన్, ఈ ఫైల్ నేను తీసుకుంటున్నాను, నువ్వు ఇక వెళ్ళొచ్చు.
నేనిక్కడికి వచ్చినట్టు మీరు ఎవ్వరితో చెప్పరు కదా, ఒట్టు
అని అమాయకంగా అంది.
You are crazy. నా క్యాబిన్కి రోజంతా చాలా మంది వస్తుంటారు, వెళ్తుంటారు. అదంతా నేను ఎవరికైనా చెప్తానని అనుకుంటున్నావా? అసలు ఏం ఆలోచిస్తున్నావు నువ్వు?
లేదు, నేనేం ఆలోచించట్లేదు. ఈ విషయం ఇక్కడే మర్చిపోదాం. మా నాన్నగారు కనిపిస్తే నేను ఫైల్ ఇచ్చేసిన విషయం మాత్రం చెప్పండి
అని టక్కున నిలబడి డోర్ వైపు నడిచింది మైథిలి.
కొంచెం స్క్రూ లూజ్లో ఉన్నట్టుంది
అని గొణుక్కున్నాడు అరుణ్. డోర్ వరకు వెళ్ళిన తర్వాత సడన్గా ఆగిపోయి వెనక్కి తిరిగిందామె.
ఏం కావాలి?
మీకు నన్ను ఎక్కడ చూసినట్టు అనిపించట్లేదా? అంటే నన్ను గుర్తుపట్టలేదా?
వాట్? నాకెందుకు నిన్ను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది? నువ్వు అసలు నాకు తెలిస్తేనే కదా గుర్తుపట్టడానికి.
ఆ మాట వినగానే ఆమె మొహం చిన్నబోయింది.
అవును కదా, మీ ఆఫీస్లో వందల మంది పనిచేస్తారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీరెలా గుర్తుపడతారు? ఏమనుకోద్దండి, ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అంట కదా. All the best. ఖచ్చితంగా ఈ మీటింగ్ సక్సెస్ అవుతుంది
అని మనస్ఫూర్తిగా చెప్పి అక్కడ్నుంచి బయటికొచ్చేసింది మైథిలి.
ఏంటో ఈ అమ్మాయి ప్రవర్తన, ఏమీ అర్థం కావట్లేదు
అనుకుని కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళిపోయాడు అరుణ్. అతని ద్వారా భాస్కర్కి కూతురొచ్చి ఫైల్ ఇచ్చేసిన విషయం తెలియటంతో తిరిగి ఆమెకు కాల్ చేయలేదు. నేరుగా ఆటోలో ఇంటికి వెళ్ళిపోయింది మైథిలి. ఆమె మనసు డిస్టర్బ్ అవటంతో నేరుగా బెడ్రూంలోకి వెళ్ళిపోయి పడుకుంది.
అలా ఎలా నన్ను గుర్తుపట్టకుండా ఉంటాడు? నన్నెలా మర్చిపోతాడు? అతనికి అసలు మనసే లేదు. కొంచెం పెద్ద చదువులు చదువుకోగానే పాత స్నేహితులను మర్చిపోతారా? అమ్మో, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? నా ఆలోచనల్లో సైతం తన కొడుకు నిలిచాడని తెలిస్తే ఆ శకుంతల మేడం నన్ను చంపి పాతరేస్తుందేమో
అని భయంగా అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది మైథిలి. మీటింగ్ కంప్లీట్ చేసుకుని రోజూ కన్నా ముందే ఇంటికి వస్తూ దారిలో స్వీట్స్ కూడా తీసుకొచ్చాడు అరుణ్.
చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు అరుణ్ బాబు. మీటింగ్ సక్సెస్ అయిందా
అని అడిగింది పద్మ.
అవును వదినా, నేను అనుకున్న దానికన్నా పెద్ద హిట్ అయింది. ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుందనుకుంటే దాంతోపాటు 4 ప్రాజెక్టులు బోనస్గా వచ్చాయి. ఈ దెబ్బతో మన ఆఫీస్ టాప్ 3లోకి వెళ్ళిపోవాల్సిందే.
ఇదంతా నీ కష్టమే అరుణ్. కష్టపడితే దాని ప్రతిఫలం ఖచ్చితంగా దక్కుతుంది. కాస్త వెనక ముందు అంతే.
నా ఒక్కడిది మాత్రమే కాదు దినా, ఇందులో నేనెంత కష్టపడ్డానో అన్నయ్య నాకన్నా ఒకంత ఎక్కువే కష్టపడ్డాడు. దానికి తోడు నాన్న ఎప్పటికప్పుడు మాకు మంచి సలహాలిస్తూ వచ్చారు. అమ్మ ఆశీర్వాదం, నీ సపోర్ట్, ఇలా మన ఫ్యామిలీలో అందరూ తల ఒక చెయ్యి వేయటం వల్లే ఈ సక్సెస్ వచ్చింది.
ఆ మాటలకు చాలా సంతోషించింది పద్మ. తన మరిది అత్తగారి గారాల కన్నయ్య అయినప్పటికీ అతనికి మంచి చెడు ప్రతి ఒక్కరి విలువలు తెలుస్తూ ఉండటమే ఆమె ఆ సంతోషానికి కారణం.
ఏంటి నా కొడుకుని ఇంట్లోకి కూడా రానివ్వకుండా గుమ్మం దగ్గర నిలబెట్టావు? ఏం చెప్తున్నావు?
అని కోపంగా అడిగింది శకుంతల.
నేను బయటకు వెళ్తుంటే అరుణ్ బాబు కనిపించాడత్తయ్యా. తను చాలా సంతోషంగా కనిపించి మీటింగ్ సక్సెస్ అయిందని అర్థమయ్యి శుభాకాంక్షలు చెబుతున్నాను, అంతే.
అవునా కన్నయ్య, నువ్విప్పుడు సంతోషంగా ఉన్నావా?
కొంచెం మాత్రమే కాదమ్మా, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదంతా నువ్వు నాకు ఆల్ the best చెప్పటం వల్లే.
కాదు నాన్నా, ఇదంతా నీ ఒక్కడి కష్టం మాత్రమే. ఆ కష్టం పేరుని ఎవ్వరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకన్నా ఎవరూ ఎక్కువ కష్టపడలేదులే. అయినా ఇంత మంచి శుభవార్త విన్నప్పుడు నేరుగా ఇంట్లోకి వచ్చేయాలి కాని ఇలాంటి వాళ్లకు ఎదురుపడకూడదని తెలీదా చిన్న కన్నయ్య?
అదేంటమ్మా అలా అంటున్నావు? తను మన వదిన కదా.
వదినే కాని నష్టజాతకురాలు. పెళ్ళై 3 ఏళ్లవుతున్నా తల్లి కాలేకపోతుందంటే ఎంతటి దురదృష్టవంతురాలో ఆలోచించు. తనకు ఎన్నిసార్లు నీకెదురు పడకూడదని చెప్పినా నా మాట లెక్క చేయట్లేదు. ఇక నువ్వే నా మాట వినాలి నాన్నా.
ఆ మాటలకు పద్మ ఎంత బాధపడుతుందో తెలిసినా తల్లికి గట్టిగా ఎదురు చెప్పడం ఇష్టం లేక మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు అరుణ్. అత్తగారి మాటలు తనకి ఎప్పుడూ అలవాటే అయినా ప్రతిసారీ అంతే బాధలు మోస్తూ ఇప్పుడు కూడా మనసు నొప్పించుకొని తన పనిలో నిమగ్నమయ్యింది పద్మ.
ఏమైంది పద్మ, అలా ఉన్నావు?
అని రాత్రి సమయంలో అడిగాడు సీను.
ఎలా ఉన్నాను? నేను బాగానే ఉన్నానండి. పైగా ఈరోజు ఆఫీస్లో మీటింగ్ సక్సెస్ అయిందని అరుణ్ చెప్పాడు కదా, చాలా సంతోషంగా ఉన్నాను.
నువ్వు నిజంగా సంతోషంగా ఉంటే ఎలా ఉంటావో నాకు తెలీదా? మళ్ళీ అమ్మేమైనా అనిందా?
అత్తయ్య మాటలు నాకేమీ కొత్త కాదులేండి.
పైకలా చెబుతున్నావు. నువ్వెంత బాధపడుతుంటావో నేను ఊహించగలను పద్మ. ఎన్ని హాస్పిటళ్లు తిరిగినా ఎందుకో మనకు అసలు వర్కౌట్ అవ్వట్లేదు. పైగా ప్రాబ్లం ఏంటో కూడా తెలియట్లేదు. ముంబైలో మంచి స్పెషలిస్ట్ ఉన్నారంట. మనం ఐవీఎఫ్ ట్రై చేద్దామా?
అలాంటివన్నీ అత్తయ్యకు నచ్చవేమోనండి.
మనవళ్ల కోసం అంటే ఒప్పుకోకుండా ఉంటుందంటావా?
మనల్ని కొడుకు కోడలిగా అంగీకరించలేనావిడ మన పిల్లల కోసం ఆలోచిస్తుందని మీకు అనిపిస్తుందా?
లేదు, కానీ
వదిలేయండి. మళ్ళీ ఈ విషయం కోసం ఇంకో గొడవ జరగటం నాకిష్టం లేదు. ఆ దేవుడికి మన మీద దయ కలిగితే ఎప్పటికైనా మనం తల్లిదండ్రులమవుతాం. అప్పటి వరకు ఎదురు చూద్దాం.
సారీ పద్మ, నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవటం వల్లే నువ్వు కూడా నాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది.
చచ, ఏంటండి ఆ మాటలు? మనకు పిల్లలు కలగట్లేదన్న లోటు తప్ప ఇంకేం తక్కువైందని నేను బాధపడుతున్నాననుకుంటున్నారు? మీ ప్రేమతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. అత్తయ్య గారు అప్పుడప్పుడు ఏదో అంటారు, కానీ నేను మా అమ్మే అంటుంది అనుకుంటున్నాను కాబట్టి నాకేం బాధగా ఉండదు. మీరు ఎప్పుడూ అలా ఆలోచించకండి.
నీ మంచి మనసు కారణంగానే నేనింకా అమ్మా నాన్నలకు దగ్గరగానే ఉన్నాను పద్మ. నీ స్థానంలో ఇంకో అమ్మాయి ఉన్నా ఈ పాటికి నన్ను వాళ్లకు దూరం చేసేది
అని ప్రేమగా చెప్పాడు అతను. ఆ మాటలకు అతని చేయి పట్టుకుని చిన్నగా నవ్వింది పద్మ.
ఈ ఫైల్స్ మీద మీ సైన్స్ కావాలి సార్
అంటూ కొన్ని ఫైల్స్ని అరుణ్ ముందు పెట్టాడు భాస్కర్.
మీకెన్నిసార్లు చెప్పాను అంకుల్ నన్ను పేరుతో పిలవమని. మీరు మా నాన్న ఫ్రెండ్ అయినప్పుడు నన్ను ఇలా సార్ అని పిలవటం నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆఫీస్లో మీరు నా బాస్ అయినప్పుడు అలా పిలవడమే కరెక్ట్ కదా. ఆఫీస్లో అయినా బయటైనా మీరు నన్ను అరుణ్ అని పిలవచ్చు. మొన్న మీటింగ్ జరిగిన రోజు ఆఫీస్కి వచ్చింది మీ అమ్మాయి అంట కదా? అవును అరుణ్ బాబు, నేనే ఫైల్ తీసుకురమ్మని పిలిచాను. ఏం చదువుకుందా అమ్మాయి? ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్. నెక్స్ట్ తన ప్లాన్స్ ఏంటి? జాబ్ చేయిస్తారా లేదా పెళ్లి చేసే ఉద్దేశంలో ఉన్నారా? ఒక్కతే కూతురు, ఏదైనా తన ఇష్టం. కానీ త్వరగా పెళ్లి చేసి మా బాధ్యత తీర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. ఒకవేళ పెళ్లి చేయాలనుకుంటే మాత్రం నాతో చెప్పండి. నా ఫ్రెండ్స్లో చాలా మంది అబ్బాయిలు ఉన్నారు. మంచి సంబంధం చూడటంలో నేను మీకు హెల్ప్ చేస్తాను. మీరు చెప్తున్నారంటే ఖచ్చితంగా మంచి అబ్బాయి అయి ఉంటాడు. వివరాలు చెప్తే ఆలోచిస్తాను బాబు. ఒక అబ్బాయి ఉన్నాడు, పేరు పవన్. వాడు నా క్లాస్మేట్, చాలా మంచివాడు. ఎలాంటి చెడు అలవాట్లు లేవు. పెద్దగా ఆస్తిపాస్తులు లేవు, కానీ మంచి జాబ్ ఉంది. నాకు తెలిసినంత వరకు ఇంకో 2-3 నెలల్లో USA వెళ్లే ప్లాన్లో కూడా ఉన్నాడు. వాడి ఫోటోతో పాటు పూర్తి డీటెయిల్స్ నేను మీకు షేర్ చేస్తాను. సంతోషం అరుణ్ బాబు
అని కృతజ్ఞతగా చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు భాస్కర్. తనని చూడగానే బెదురుతూ పెద్ద పెద్ద కళ్లతో అమాయకంగా చూసిన మైథిలి రూపం కళ్లల్లో కనిపించి చిన్నగా నవ్వుకున్నాడు అరుణ్.
క్రేజీ గర్ల్, చూస్తే చాలా అమాయకమైన అమ్మాయిలా ఉంది. అంకుల్ నాన్న బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి ఈ చిన్న హెల్ప్ మనం చెయ్యొచ్చు. అంకుల్ హ్యాపీగా ఉంటే నాన్న కూడా హ్యాపీగా ఉంటారు
అనుకొని తన పనిలో బిజీ అయిపోయాడు.
మైథిలి, సుజాత ఇద్దరు ఒకసారి ఇలా రండి
అని హాల్లో ఉండి పిలిచాడు భాస్కర్.
ఏంటి నాన్నా?
ఒకసారి ఈ ఫోటో చూసి అబ్బాయి ఎలా ఉన్నాడో చెప్పమ్మా.
అబ్బాయి ఫోటో నేను చూడటం ఏంటి నాన్నా? ఎందుకు? ఎవరితను?
ఎందుకంటే అన్నీ కుదిరితే ఈ అబ్బాయి నీకు కాబోయే భర్త అవుతాడు కాబట్టి.
అంటే మీరు నాకు పెళ్లి సంబంధాలు చూసారా? కానీ నేను అస్సలు చెప్పలేదు కదా నాన్న.
నాకు కూడా ఇప్పుడిప్పుడే చూసే ఆలోచన లేదమ్మా. కానీ మొన్న అరుణ్ బాబే పిలిచి మరీ ఈ సంబంధం గురించి చెప్పారు. నేను కూడా కనుక్కున్నాను. అబ్బాయి చాలా మంచివాడంట. నువ్వు సుఖంగా ఉంటావు తల్లి.
అరుణ్ గారు నాకు సంబంధం చూసి మీకు చెప్పారా?
అవును.
ఆ మాట వినగానే మైథిలి మనసంతా చాలా బాధగా మారిపోయింది. ఎవరో తన గుండెను సూదులతో గుచ్చుకున్నంత నొప్పి కలుగుతుంటే తల్లిదండ్రుల ముందు తన కన్నీళ్లను బయటపడనివ్వకుండా వెంటనే గదిలోకి వెళ్ళిపోయింది.